వీడేంట్రా బాబోయ్, బిల్డింగ్ కి రైట్ సైడ్ వచ్చేసి ఎలివేషన్ వర్క్ కోసము ఫ్లెక్సీలు పెట్టడానికి, నేమ్ బోర్డు పెట్టడానికి ఆగస్టు రెండు నుంచి ఆగస్టు నాలుగు వరకు నూట పది ఫీట్ల ఎడల్పు మీద తొంభై ఫీట్ల హైట్ ఐరన్ కప్పులు గోవ అయితే కట్టాము. ఆగస్టు నాలుగు నుంచి సెప్టెంబర్ పదహారు అంటే నలభై మూడు రోజుల్లోపు మేము కట్టిన ఐరన్ కప్పుల గోవ మీద ఎలివేషన్ వర్క్ అయితే చేసేసారు, ఫ్లెక్సీలు కూడా పెట్టేశారు, నేమ్ బోర్డు కూడా పెట్టేశారు. సెప్టెంబర్ పదిహేడున ఏవుకున ఐదు గంటలకైతే మేమైతే సైడ్ దగ్గరికి అయితే వెళ్ళి నూట పది ఫీట్లు ఎడల్పు మీద తొంభై ఫీట్ల హైట్ ఐరన్ కప్పుల గోవ అయితే సాయంత్రం ఐదు గంటలకల్లా అయితే ఇప్పేశాము. మరి ఐరన్ కప్పుల గోవ అయితే ఇప్పేశాం కానీ ఐరన్ కప్పుల గోవాకి కట్టిన సపోర్ట్ తాళైతే ఇప్పాలి కదా. ఆ రేకు మీద నుంచి అయితే కోతిలాగైతే సీటు మీదకైతే గెంతేనా, సింహం సింహం లాగైతే సీట్ అంటే అయితే పరిగెట్టానా, ఆ ఐరన్ రాడ్ నుంచి అయితే పులిలా అయితే సీటు మీదకైతే గెంతి ఆ నలుపు తాడైతే ఇప్పి రప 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 పైకైతే లాగేసి దగ్గరైతే చుట్టేసి దగ్గరకైతే కట్టేశానా. మళ్ళీ పసుపు తాడైతే చక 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 పైకైతే లాగేసి దగ్గరకైతే కట్టేసి నా భుజం మీద ఒక దమ్మున్న మగాడిలాగా ఆ తాడైతే పెట్టి తొంభై ఫీట్ల హైట్ మీద నుంచి ఆ తాడు కిందకైతే వేసానా, ర్యాకెట్ లాగా అయితే దూచుకొని అయితే బులోర్లో అయితే టప్పనైతే పడ్డదే. అది లెక్క అంటే. నమస్తే అన్నో, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు అన్నా.